Hi viewers, welcome to Politikos Media. తెలంగాణలో ఇంటర్మీడియట్ ఫలితాలు వెలువడ్డాయి. దాదాపు 10 లక్షల మంది పరీక్ష రాస్తే దాదాపు 66% పైగా ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఈ విషయంపై మనతో మాట్లాడడానికి Telangana intermediate బోర్డు సెక్రటరీ అయినటువంటి krishna aditya IAS గారు మనతో ఉన్నారు. నమస్తే సార్, ఎట్లా చూస్తారు మీ రిజల్ట్? మీకు సాటిస్ఫాక్షన్ అనిపిస్తుందా? ఈ ఇయర్ రిజల్ట్ పర్సంటేజ్ ఎట్లా వచ్చింది?
లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసినట్టయితే ఈ ఇయర్ ఫస్ట్ ఇయర్ రిజల్ట్ సుమారు 6%, సెకండ్ ఇయర్ రిజల్ట్ సుమారు 2% పెరిగింది. Close to 10 lakh students appear అయ్యారు. రికార్డ్ టైంలో లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఆల్మోస్ట్ ఒక 10 డేస్ ముందుగానే తెలంగాణ బోర్డ్ రిజల్ట్స్ డిక్లేర్ చేసింది. ఈ రిజల్ట్స్ అన్నీ కూడా సిజిజి ఆధ్వర్యంలో ఇస్తారు కాబట్టి నిన్న లేట్ ఈవినింగ్ మాకు కమ్యూనికేట్ చేశారు. డేటా అనలిటిక్స్ ఇంకా కంప్లీట్గా మేము చెక్ చేయలేదు. చేసిన తర్వాత సెక్టర్ వారీగా, జెండర్ వారీగా ఎక్కడెక్కడైతే ఉంటాయో రిజల్ట్స్ ఖచ్చితంగా ఒకసారి పరిశీలించి ఏవైతే ఉంటాయో లోటుపాటు చర్యలు ఖచ్చితంగా చేపడతాం.
సాధారణంగా ఇప్పుడు ప్రభుత్వ కళాశాలలు ఏవైతే ఉంటాయో అవి కొంచెం వెనుకబాటుకు గురై ఉంటాయని చెప్పేసి అంటారు. దాదాపు ఎన్నో కొన్ని కళాశాలలో 100% ఉత్తీర్ణత సాధించుంటాయి. సో వాటికి మీరు ఏమైనా ప్రత్యేక ప్రోత్సాహకాలు ఇచ్చే అవకాశం ఉందా భవిష్యత్తులో?
అంటే ఏదైతే గవర్నమెంట్ కాలేజెస్ రిలేటెడ్ ప్రోగ్రామ్ ఉంటుందో ఖచ్చితంగా సీఎం సార్ నోటీస్లో పెట్టి ఏదైతే రిజల్ట్స్ అనాలిసిస్ చేసిన తర్వాత వారి నోటీస్లో తీసుకుని వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసే ప్రయత్నం చేస్తాం.
ములుగు లాంటి వెనుకబడిన జిల్లా ఇప్పుడు ఏదైతే ఫస్ట్ ఇయర్ ఫలితాలు ఉన్నాయో దాంట్లో ముందుకు రావడం జరిగింది. ఫస్ట్ నెంబర్ 1 ప్లేస్లో ఉంది. హైదరాబాద్ లాంటి అత్యంత ఒక మెట్రోపాలిటన్ సిటీ అవ్వచ్చు, కాస్మోపాలిటన్ సిటీ అవ్వచ్చు, ఇది కొంచెం వెనుకబడి ఉన్నది. దీన్ని ఏ విధంగా చూస్తారు?
అంటే కంటిన్యూస్గా లాస్ట్ 5 ఇయర్స్ డేటా చూసినట్టయితే ఏదైతే ట్రైబల్ బెల్ట్ ఉందో ములుగు కానీ కొమరంభీం కానీ అక్కడ రిజల్ట్స్ చాలా చక్కగా వస్తున్నాయి. ఏదైతే అర్బన్ ప్రాంతం ఉందో ఇక్కడ కూడా వస్తున్నాయి. కానీ ఎక్కడెక్కడైతే మనకు వస్తున్నాయో సెక్టర్ వారికి అనలైజ్ చేసుకున్న తర్వాతనే మనం ఒక కాంక్రీట్ పిక్చర్ ఇవ్వలేస్తాము. దీనికి గాను సెక్రటరీ ఎడ్యుకేషన్ ఆధ్వర్యంలో డిఐఎస్ ఒక మీటింగ్ తీసుకున్నాము. ఈ రిజల్ట్స్ అనలైజ్ చేసి కన్సర్న్ కలెక్టర్స్ కూడా ఒకసారి అలర్ట్ చేస్తాం. సో that వారు ఇంటర్న్ వారి సెక్టర్ కాలేజెస్ కానీ ప్రైవేట్ అన్ఎయిడెడ్ కాలేజ్ కానీ అలర్ట్ చేసి ఖచ్చితంగా ఉత్తీర్ణత శాతం ఆ క్వాలిటీని పెంచే ప్రయత్నం చేస్తాం.
సాధారణంగా ఇప్పుడు ఎవరైతే పాస్ అయిన వాళ్ళు పాజిటివ్ వైపు ఉంటారో, ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం డిప్రెషన్లో ఉంటారు. ఈ మధ్యన ఈ హైటెక్ యుగంలో లేకపోతే ఈ డిజిటల్ యుగంలో కూడా చాలామంది చిన్న చిన్న వాటికి సూసైడ్ దాకా వెళ్ళడం జరుగుతుంది. ఈ ఇంటర్మీడియట్ ఫలితాలు చూసి ఎవరైతే ఫెయిల్ అయిన విద్యార్థులు ఉన్నారో వాళ్ళు డిప్రెషన్లకు వెళ్ళకుండా వాళ్ళకు మీరు ఏం సందేశం ఇస్తారు?
అంటే మనకు ఎవరైతే గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయో ముందుగానే ప్రిన్సిపల్స్ అందరినీ కూడా అలర్ట్ చేశాం. వారి రిజల్ట్స్ మొత్తం కూడా కాలేజ్ వైజ్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఎవరైతే స్టూడెంట్స్ ఫెయిల్ అయ్యారో వారికి ఖచ్చితంగా మనం క్లాసెస్ కండక్ట్ చేస్తాం. ఈ 1 మంత్ హ్యాండ్ హోల్డ్ చేస్తాం. ఏదైతే అడ్వాన్స్ సప్లిమెంటరీ ఉందో నెక్స్ట్ మంత్ 22nd నుంచి మనం ప్లాన్ చేస్తున్నాం. దీనికి సంబంధించి ఆల్రెడీ మనం వైడ్ పబ్లిసిటీ ఎన్ష్యూర్ చేసాం.
Department of Health and Family Welfare ఆధ్వర్యంలో ఏదైతే టెలిమానస్ నెంబర్ ఉంటుందో ఆ పబ్లిసిటీ కూడా మనం చేస్తున్నాం. ఏ స్టూడెంట్ అవసరం ఉన్నా ఖచ్చితంగా బోర్డులో ఉన్నటువంటి కస్టమర్ కేర్ గాను ఆర్ టెలిమానస్కి ఖచ్చితంగా వాళ్ళు కాల్ చేసి వారు ఆ సదుపాయాన్ని అవైల్ చేసుకోవచ్చు.
ఎప్పుడైనా గర్ల్స్ చాలా ముందు ఉంటున్నారు, బాయ్స్ చాలా వెనుకబడి ఉంటున్నారు. ఈ ఇయర్ కూడా అట్లాగే వచ్చేసింది. ఆల్మోస్ట్ గర్ల్స్ 60 to 70% వస్తే బాయ్స్ అందరూ కూడా 50 బిలో 59 ఆ రేంజ్లో ఉన్నారు. ఎస్పెషల్లీ మీరు బాయ్స్కి ఏం చెప్తారు పిల్లలకి?
రిక్వెస్ట్ బాయ్స్ అందరికీ, అలాగే గర్ల్స్ అందరికీ, వారి పేరెంట్స్ అందరికీ, ఇది ఒక క్వాలిఫైయింగ్ ఎగ్జామ్. ఇది ఒక టీనేజ్లో ఉంటారు పిల్లలందరూ కూడా. నెక్స్ట్ మనకు ఎట్లయినా సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంప్రూవ్మెంట్ కూడా అప్పుడే చేస్తారు. ఈ 1 మంత్ కూడా ప్లీజ్ do stay focused. ఇది మీ భవిష్యత్తు, ఇది ఒక క్వాలిఫైయింగ్ ఎగ్జామ్. దీని తర్వాత మీరందరూ కూడా ఖచ్చితంగా గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలి. ఖచ్చితంగా మీ భవిష్యత్తు గొప్పగా ఉండాలి. అలా ఉండాలి అంటే చదువే మాధ్యమం, చదువే మార్గం. కాబట్టి మీరు మీ తల్లిదండ్రుల మీద ప్రేమతోటి, నమ్మకంతో, మీ కుటుంబ సభ్యుల మీద గౌరవంతో ఈ 1 మంత్ కూడా please do stay focused and ensure that ఈసారి ఎగ్జామ్స్ ఏవైతుంటే ఇంకా గొప్ప చేసే ప్రయత్నం చేయండి. Thank you.
ఏపీలో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ తీసేసి direct second year exam continue చేసే ఆలోచనలు ఉన్నట్టు అక్కడ ప్రభుత్వం యోచిస్తుంది. ఇక్కడ అలాంటి ఏమైనా ప్రపోజల్స్ మీ ముందుకు వచ్చినాయా? ఎప్పుడైనా మీటింగ్లో డిస్కషన్ జరిగిందా?
అంటే ఏదైతే పాలసీ డెసిషన్స్ ఉన్నాయో ఇది ఖచ్చితంగా బోర్డు పరిధిలో తీసుకోవాల్సిన డెసిషన్. బోర్డు తీసుకున్నట్టయితే మేము డెసిషన్స్ రివీల్ చేస్తాం.
Thank you. Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.